హాయ్ అండి, బెండకాయ పులుసు ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా కొంచెం టేస్టీగా డిఫరెంట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు స్పూన్లు పల్లీలు, ఒక స్పూన్ శనగపప్పు వేసుకొని నిదానంగా మీడియం ఫ్లేమ్లో ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలండి. వేగిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, కొన్ని ఆవాలు, కొన్ని మెంతులు కంపల్సరీ వేసుకోవాలండి. వేసుకొని రెండు ఎండుమిర్చి వేసుకొని బాగా కలుపుకొని వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకొని, కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ పెద్దది వేసుకొని, నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని నిదానంగా ఉల్లిపాయలు ఎర్రబడేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేసుకోవాలండి. ఇవి బాగా ఎర్రగా వేగిన తర్వాత ఇందులో మనము ఒక పావు కిలో అన్ని బెండకాయలు తీసుకున్నానండి నేను. ఇవి కడిగేసి ముందే శుభ్రం చేసుకొని పెట్టుకున్నానండి. ఒక అంగుళం అంత సైజు కట్ చేసుకున్నానండి బెండకాయలు. వీటిలో పుచ్చులు ఉంటాయి, చూసుకొని కట్ చేసుకొని ముందుగానే పెట్టుకున్నానండి. ఇవి వేసుకున్న తర్వాత ఒక కట్ చేసుకున్న పెద్ద టమాటా వేసుకొని ఒకసారి కలుపుకోండి. కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. మగ్గిన తర్వాత ఇందులో ఒక స్పూన్ కారం, నేను ఇక్కడ రాళ్ళు ఉప్పు వేస్తున్నానండి. మీ దగ్గర లేకపోతే నార్మల్ సాల్ట్ వేసుకోండి. ఒక పావు స్పూన్ పసుపు, ఒక ముప్పావు స్పూన్ ఏమో రాళ్ళు ఉప్పు వేసుకొని బాగా వేయించుకోవాలండి. కొంచెం బెండకాయలు మెత్తబడే విధంగా ఆయిల్ సెపరేట్ అయింది అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇందులో వేసిన పల్లీలు ఏంటంటే మనం తినే ప్రతి ముక్క ముద్దకి కూడా ఒక పల్లి ఎలా తగులుతూ ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నానండి. ఆ పులుసు అనేది వేగిన తర్వాత వీటిలో వేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మీ పులుసుకి తగ్గట్టు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక గ్లాసుడు వాటర్ వేసుకున్నానండి. ఈ పులుసు మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుందండి. కొంచెం మరిగిన తర్వాత ఉప్పు కారాలు సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. నాకు ఉప్పు సరిపోలేదండి, అందుకే ఉప్పు వేసుకున్నాను. లాస్ట్లో ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఆఖరిన ఇలా ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత కడిగిన కొత్తిమీర వేసుకున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకున్నా కూడా పర్వాలేదు. ఇంతేనండి, ఎంతో టేస్టీ అయిన బెండకాయ పులుసు రెడీ అండి. ఒక్కసారి చేసి చూడండి, ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.